ఆడవాళ్ళకన్నా ఆరు రెండు మంది ఇచ్చింది ఆడవాళ్ళ మీకేం ఇచ్చారు వన్నా అదే మీరు రెండు మంది ఇచ్చింది ఇది ఆయన ఒకరు బ్యాగ్జుకు ఒకరు వంద మంది ఇచ్చారు ఇది పది ఏ ఊరు లేవు అసలు పంతమంది వంద రూపాయలు మీ ఛార్జీలు పండి వచ్చింది వాళ్ళకి అంతా பதிமதிக்கா முன் காலிச்சாரா வந்தா முக்கொக்கொக்கி நான் டூர்ப்புமோ தக்குவெட்டு அப்படி ரெண்டு ரொம்ப Não, tá